Hi friends, welcome to SwapnaSwamyVlogs. అందరూ మంచిగా మేము వస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో నిన్నైతే ఒక మహత్కర ఘట్టం అయితే కంప్లీట్ అయిపోయింది. రాముల వారి ఆ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ అయితే నరేంద్ర మోదీ చేతుల మీదుగా అయితే నిన్న అయోధ్యలో కంప్లీట్ అయిపోయింది. ఎన్నో ఏండ్ల నుంచి, ఎన్నో తరాల నుంచి ఎంతోమంది కరసేవకులు చివరికైతే రామ ఆలయం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక నిన్న అయితే నైట్ ఏమో కొండపోచమ్మ టెంపుల్ దగ్గర, నియర్ కొమరవెల్లి దగ్గర కొండపోచమ్మ దగ్గర ఒక పెద్ద ఈవెంట్ జరిగి ఉండే. ఆడికి నైట్ మేము అందరం కలిసిపోయినాం. నిజంగా ఆ ఆ ఈవెంట్ అయితే నిజంగా కన్నుల పండుగ జరిగిపోయింది. చాలామంది వచ్చారు, తెలిసిన వాళ్ళు కూడా. కానీ యూత్ ఎక్కువ ఫాలో అయ్యింది. ఎక్కడైనా ఇప్పుడు రామ్నగర్ పోతే బోనాలు కానీ, ఇంకా మ్యాక్సిమం గణేష్ చవితులు కానీ ఇలాంటివి ఉంటాయి. కానీ ఇక్కడ ఈ ఏరియాలో, ఈ విలేజ్ ఏరియాలలో కొండపోచమ్మ టెంపుల్ దగ్గర, కొండపోచమ్మ టెంపుల్ నియర్ కొమరవెల్లి దగ్గర ఇంత పెద్ద ఈవెంట్ చూడడం నేను మొట్టమొదటిసారి ఫస్ట్ టైము ఈ టైం పోవడము నిజంగా చాలా బీభత్సంగా ఉండే. యూత్ ఫాలోయింగ్ మామూలు కాదు అసలు, మొత్తం యూతే, ఎక్కడ పోయినా యూతే, ఫుల్ మస్తుండే. నిజంగా మస్తు అనిపించింది. చాలాసేపు ఉన్నాం, నైట్ ట్వెల్వ్ థర్టీ వరకు అక్కడ ఉండి అక్కడ నుంచి వచ్చేసినాం. మనోళ్ళు కూడా చాలామంది వచ్చారు నిజంగా అక్కడికి. సో నిన్నటి విషయం అయితే అట్లా కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు రెగ్యులర్ వర్క్ స్టార్ట్ చేసేద్దాం. వచ్చేసి తొమ్మిది పదిహేను అవుతుంది. ఇప్పుడు క్రియాన్ష్ బాబు ఏమో పొద్దున లేచాడు, మళ్ళీ వండుకుండు ఆరామ్సే మంచిగా రాజా అన్నట్టు అన్నాడు.
బజ్జుకో నాన్న బజ్జుకో, నువ్వు లేచి ఏం చేసేది లేదు, బజ్జుకో మంచిగా బజ్జుకో. జోలాలి జోలాలి. అరే Sirisha, good morning.
Good morning బావా.
అయిపోయిందా పనంతా? స్నానం అయిపోయింది, మంచిగా ఫ్రెష్ అయ్యి కూర్చున్నావా?
ఆ, అయిపోయింది బావా.
ఇప్పుడు టిఫిన్ ఏం చేసిర్రా?
రైస్ వేసింది బావా, లెమన్ రైస్ అనుకున్నా.
లెమన్ రైసా, ఆనియన్ రైసా?
ఆహా కాదు బావా, Onion rice.
Right, okay, onion rice. Sapna ఎప్పుడు తిండిగోలే నాకు, కానీ కనీసం ఇలా ఎండుమిర్చి ఎందుకు వేస్తాలో ఎప్పుడు నిన్న నుంచి అడుగుతున్నా నేను. ఏరా పచ్చిమిర్చి కూడా ఎక్కువ కనిపిస్తుందారా?
వేసింది బావ, కాకపోతే ఇక లైట్ లైట్గా ఉన్నాయి ఉన్నాయి
ఆహా, ఓకే ఓకే. ఇది వచ్చేసి నాన్నగానికి చేసిన ఎగ్ రైస్ అనుకుంటుంది, బాక్స్ రైసా?
బాక్స్.
ఓకే. ఏం చేస్తున్నావు సప్న? ఏడు నువ్వు పొయ్యి అంతా క్లీన్ చేసింది. రోజు తిడతారు కదా, పొయ్యి ఎట్లుంది పొయ్యి ఎట్లుంది అని చెప్పేసి. జ్ఞానోదయం అయింది సప్నకి ఈరోజు. ఇదంతా క్లీన్ చేసింది, ఇది క్లీన్ చేసింది, ఇవన్నీ క్లీన్ చేసింది.
ఎందుకు మేము రోజు కడుగుతాం
ఇంకేం అడుగుతున్నావు? పొయ్యి మీద పెట్టే ఏమంటారు ఇట్లా, పొయ్యి మీద పెట్టే స్టాండ్లను కూడా కడుగుతుంది.
స్టాండ్, రోజు కడుగుతాం.
మరి రోజు అట్లా ఎందుకుంటే కడిగినా కూడా
కానీ నువ్వు చూడవు అంతే.
నేను చూడానా? మరి చూసేటోళ్ళందరూ వాళ్ళకి రాత్రి కడిగి పెడతారా?
రాత్రి కడిగి పెడతాము, పొద్దంతా పని చేస్తాము,
పొద్దంతా వీడియో తీస్తాం కాబట్టి పొద్దంతా కడగనట్టే కనిపిస్తాయి.
గలీజ్గా అవుతుంది.
నువ్వు రాత్రి కడిపిస్తే రాత్రి వీడియో తీయం కాబట్టి అది రాత్రి అట్లనే కనిపిస్తాయి.
రాత్రి కడిగి పెడతాం, మళ్ళీ పొద్దున్న లేచి తమ్మునికి బాక్స్ అవన్నీ పని అవుతాయి కాబట్టి కర్రగా అయిపోతుంది.
నాడు తినేసేద్దామా? టిఫిన్ లేట్ అవుతుంది సప్న,
నీకోసం అని చెప్పి ఆగిన నడు శిరీష ఏమన్నా
నేను వచ్చేసినగా. శిరీష వేసేసారా? మా బాదాం ఏడుంది వాటర్. డైలీ పొద్దున్న లేచిన తర్వాత మొహం కడుక్కున్న తర్వాత నాలుగు బాదాంలు ఇంట్లో ప్రతి ఒక్కరికి. ఏ సప్న ఎందుకు అనిపిస్తున్నావు? తంతున్నావారా నన్ను?
నన్ను ఎత్తుకుంటలేవని చెప్పి.
పప్పని తంతారా అట్లా? లేచినావా క్రియాంశమ్మ? ముట్టుకొని ముట్టుకొని చెంపలన్నీ రాశి అయినాయట. చెంపలన్నీ రాసి అయినాయరని. ఈ కుల్ల బాగుంది, ఈ కుల్ల పెట్టి సప్న రోజు.
ఇప్పుడు చల్లగా ఉంది కాబట్టి ఉంచుకుంటుండు.
ఆయన ఉంచుకోకపోవడానికి ఏముండదు, నువ్వు గట్టిగా పడితే ఎందుకు ఉండదు సప్న?
ఇగో మూడేస్తే ఉన్నాయా పీకేసుకుంటాడు
అవి గట్టిగా ఉన్నాయి, ఇంకా ఇంకా గట్టిగా. Right, okay, super.
అంతే.
క్రియాంశమ్మలో రాయి రాయిలు బంగారు పండ్లు.
పని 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 బట్టలు పిండి పని అయిపోతుంది. స్నానం చేసేసి పోయి ఎలా రూమ్ చదువుతా.
వీళ్ళేం పని ఎటు పోయింది ఇలా? అయిపోలే ఇంకా నిన్ను దారలే.
ఏడ ఏం చదివినా నేను ఏడా ఈయనకి దెబ్బ తాకి ఈయనతోటే టైం పాస్ చేసినాము.
ఓ అవునా, ఓకే ఓకే,
ఆ రూమ్లో బట్టలు అన్నీ చదువుతా, ఘోరంగా ఉన్నాయి. నాని అన్నీ తీసేస్తా.
తీసేసే బెస్ట్.
ఇగో ఇటు చూడు, దా పోదందా, దా బయటికి పోదందా.
దా రావయ్య, నేను పోతున్నా మరి, బాయ్. ఇంకో క్రియాంష్ బాయ్, నేను పోతున్నా, బాయ్. ఇంకా come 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 దా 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 దా. ఛార్జింగ్ వేరు కనిపించింది. సరే వదిలేసే పోదంతా, నాన్న బయట బొంతలు విండుతున్నా. దా.
బ్లాంకెట్స్ కూడా ఉతుకుతుందా అది వాషింగ్ మిషన్?
ఎలా ఉతుకుతుంది అనుకుంటా, తెలియదు
ఇంత పెద్దది, ఇంత పెద్దది అలా తిరుగుతుందా?
ఎందుకు తిరిగాయి. మొన్న చూపించిన దాంట్లో ఉన్నాయి కదా బెడ్షీట్లు అవి ఇవి,
బెడ్షీట్లు ఉన్నాయి కానీ ఇలాంటి బ్లాంకెట్స్ ఉన్నాయి.
ఏమో మరి అడగాలి. ఇలాంటి బ్లాంకెట్స్ పిండే ఉండే వాషింగ్ మిషన్ తెచ్చుకోవాలి.
నేనా అప్పుడు బండకేసి కొడుతుండే.
ఇప్పుడు బండకేమొద్దులే, ఉత్తిగా నీళ్ళలో జమ్మ. మొన్ననే అన్నాడు ఆయన,
ఏమని
చెద్దరు విండురా చాలా రోజులు అవుతుంది, అప్పుడు అమ్మ చచ్చిపోయినా ఏమొద్దు ఉత్తిగా వాటర్లో జాడిచ్చేసి సరుపులో నానబెట్టి తొక్కినాగా నేను.
రోకల్ బండి తోటి కొట్టాలా? ఇట్లా తొక్కినావా? నువ్వు కూడా తొక్కినావా? మరి నేను కూడా తొక్కినా.
ఏం కాదు, ఇంకా పాస్ పోతుందిగా
చాలా
నీళ్ళలో జాడి. చెద్దరు మస్తు బరువు ఉంటుంది ఇది.
జోరు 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 మీద మైసమ్మ జోరు జోరు
చీ, బట్టల మీద పడతాయి మళ్ళీ నీళ్ళని.
జోషు దచ్చే జోరుదారు పాట మైసమ్మ, జోచు దచ్చే జోరుదారు పాట మైసమ్మ. టైం వచ్చేసి కరెక్ట్ పన్నెండు అవుతుంది. ఈ పన్నెండు గంటలకి టిఫిన్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక టిఫిన్ చేసేది ఉంది. ఏం కొడుతున్నావురా?
స్టిచ్చింగ్ చేస్తున్నా కొంచెం, అంటే కొత్త లంగా కుట్లు వేసి పెట్టేస్తున్నా వైట్ కలర్.
ఆహా, కొత్తదా ఇది? ఏ క్రియాంశ్ బాబు పోమా, నాడు తీసుకోమ్మా, పోమా, పైసలు పట్టుకున్నావా?
నడు పట్టుకున్నా
అయితే ఎడిపోతున్నావు అంటే బాబు చూసినావా, ఇక గిట్లా చేస్తుంది ఈమె చేసే పనులన్నీ గిట్ల గిట్లనే కింద పడ్డాడు నిన్న కూడా,
పట్టుకున్నా బావా. నిన్న నిన్న మేము కావాలని ఏం పడేయలే.
ఇప్పుడు కూడా గట్లనే అయింది. నేను పట్టుకోకపోతే కింద పడుతుంది ఇప్పుడు.
నువ్వేం పట్టుకు, నేను కూడా ఇట్లా పట్టుకున్నా ఆల్రెడీ. కావాలంటే వీడియో బై చేసి వెనక వెనక చేసుకొని చూడు.
అరా నిజంగా ప్రబలు పడేసారా? లేదు నేను పట్టుకున్నా కాబట్టి ఆగిపోయినాడు కదా క్రియాంశ్ బాబు.
అబ్బా
ఇది చూడు, హాయ్ సెకండ్, ఆవు సెకండ్, ఇది చూడు, ఏ క్రియాంశ్ సెకండ్ ఇదా సెకండ్, వెరీ గుడ్ బాయ్.
అందుకే నేను దగ్గర రాడు. అయితే చూసిన మొక్కలు చూడకుండా ఇస్తున్నాడు.
నడిపోమ్మా. అయితే నేను హాస్పిటల్ వెళ్ళినాం కదా, ఇంకోసారి దానికి ట్రీట్మెంట్ ఇట్లా అది ఏదో పెట్టి ఇట్లా రాస్తాగానే కొంచెం మండుతో చూసినామా అది వస్తున్నాడు. అందుకని చెప్పేసి మళ్ళీ హాస్పిటల్ పోతున్నాం. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేద్దాం. ఏమైంది ఏమైంది క్రియాంశ్?
ఒక ఇంజక్షన్ ఇప్పిస్తే సెట్ అవుతుంది.
ఏడిపిస్తా.
కథం దెబ్బకి నిద్రపోయాడు. అయితే ఈయన పండలేదనుకో, ఉయ్యాల నుంచి ఎంత ఊపినా పండడుగా. బండి ఎక్కించుకోవాలి, నర్సంపల్లి కాడికి వెళ్ళి అట్లా ఒక రౌండ్ వేసి రావాలి. దెబ్బకి నిద్ర పడుతాడు వచ్చేసరికి.
బండి బండి వేస్ట్ బావ. కార్ అయితే కార్లో వెనక సీట్లు వేసినాం అనుకో, స్కూల్ దాకా పోయి ఇందాక రావచ్చు.
ఆ దెబ్బకి లేచిండు చూడు మళ్ళా.
అది మంచిగా ఇట్లా ఊగుతుంది కదా, ఉయ్యాల ఊగినట్టు ఊగుతుంది, పంటాడు.
వింటున్నావు ఆరా బజ్జుకో, ఏ బజ్జుకో నాన్న బజ్జుకో. Very good girl, good boy. బుడ్డోని హాస్పిటల్కి అయితే తీసుకొని పోయి వచ్చేసినాం. అంత నార్మలే, ఎంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. తగ్గిపోయింది ఆల్మోస్ట్ కూడా, ఫీవర్ కూడా ఏం లేదు, అంత మంచిగా ఉంది. ఇక తోటకు నీళ్ళు పడదామని వచ్చేసిన. వావ్, ఎంత మంచిగా ఉంది పువ్వు. ఈరోజు కూడా మన తోటలో సపోటాలు తెంపి ఉండే. అయితే ఈ సపోటాలు minimum four to five days నుంచి వన్ వీక్ వరకు పడుతున్నాయి పండు మక్కనికి. ఆ లోపల మీరు ఎవరైనా వస్తే మీకు దొరుకుతాయి, లేకపోతే పండు మక్కిన తర్వాత ఎవరికైనా స్కూల్ కన్నా లేకపోతే ఎవరి పిల్లల కన్నా ఇచ్చేస్తాం. ఇక మీ ఇష్టం, ఇక వస్తేనేమో ఉంటాయి, లేదంటేనేమో తీసుకుపోతాం. లేదు సడన్గా మాకు ఏదైనా టూర్ పడ్డదంటే ఆడికి తీసుకొని పోతాం. ఇక ఒక రోజు ముందు చెప్తాం, ఏదైనా కలిస్తే ఆడిచ్చేస్తే ఆడిచ్చేస్తాం. అంటే ఇవి మూడు చెట్లే ఉన్నాయి, ఇంకా మూడు చెట్లు అయితే తెంపలేదు. ఇవి తెంపిన తర్వాత వీటిని కూడా చూస్తాము. అయిపోయిందా సప్న పనంతా?
అయిపోలేదు.
ఏంటిది అది?
అమ్మాయి చీరలు
బక్కయినవా?
బ్లౌజులు మాకు ఇగో ఈడుకుంటాయి పెద్దగా, కొంచెం చిన్నగా చేసి కట్టుకుందామని.
ఆహా, మీ సరిపోలే ఇప్పుడు అమ్మ అమ్మ బ్లౌజ్ తరు పోయిరా అయితే. మీ మీ మీకున్న బ్లౌజులు సరిపోలేదని అమ్మ బ్లౌజులు తరు పోయిరా.
మరి అమ్మ ఏం చేద్దాం చెప్పు, వేస్ట్గా అట్లనే ఉంటాయి.
మరి అమ్మ దానికి బుగ్గలు లేవుగా ఎట్లా చేస్తారు?
బుగ్గలేమో దివ్య ఆయన్స్ ఇట్లా మలిచి కుడతాం అంతే, రావు చిన్నగా అయితే అంతే.
బుగ్గలు వేస్తాయా?
ఇగో ఇట్లా అంటే చిన్నగా కనిపిస్తాయి. మరి
వెరైటీ మోడల్ మోడల్ ట్రై చేయాలి Swapna. Model model super model.
ఇవన్నీ అమ్మ చీరలన్నీ అట్లనే ఉంటున్నాయి. చీరలు కడుతున్నాం కానీ జాకెట్లు అలానే ఉంటున్నాయి.
ఏ ఏడి వేను? అయ్యో నేను రోజ్ ఫ్లవర్స్ తెంపొచ్చుకో తెంపినా ఆడ పెట్టిన మర్చిపోయి వచ్చిన.
మంచిగా
నిన్ననే చెప్పినావు కదా నువ్వు, తెంపితే తీసుకురమ్మని, పెరుగుతే తీసుకురమ్మని మొన్న చెప్పినావు, ఇలా తెంపినా ఆడ పెట్టేసినా మర్చిపోయినా.
మొన్న చెప్పిన.
ఏ ఏంది ఏందిరా ఎందుకు ఎక్కిరిస్తున్నావు? ఏ ఎక్కిరిస్తావు రా.
అయ్యో దీని మీద బ్లౌజ్ ఏది?
తగ్గిండా సప్న ఇప్పుడు ఎట్లుంది? మంచిగా ఉందా బుడ్డోడు?
మంచిగా ఉండదా?
మంచిగా ఉందా? అయితే అప్పుడప్పుడు హాస్పిటల్ పోరాలేమో, అటెండెన్స్ చేసుకొని రావాలా రా పోయి? అటెండెన్స్ చేసుకొని నేను ఉన్నా అని చెప్పి చెప్పి రావాలా హాస్పిటల్లో?
నాలాగా
బుడ్డా బాబు అయిపోయిందా బట్టలు చదువురని?
బట్టలు అన్నీ సదరడు అన్నీ అయిపోయినాయి. ఇక నాని అన్ని తీసేస్తా వేస్ట్
ఎందుకు ఇవన్నీ వేస్టా? ఏ ఇది బాగుంటుంది స్వప్న.
అనుకున్నా. ఆ డ్రెస్ వాడేస్తా అంటే నువ్వు అంటావు ఆ డైలాగ్.
మరి మరి మంచిగా ఉంటుంది ఆ డ్రెస్ వేస్తే. ఆమె
కానీ చిన్న హైట్, ఆమె హైట్ అయింది కదా.
ఆమె హైట్ ఎవరన్నా ఉన్నారా మన సైడ్?
మన సైడ్ అంత చిన్న పిల్లలు ఎవ్వరు లేరు. నానిగాడే చిన్నగా.
ఏ ఉంటారు, ఎందుకు ఉండరు?
ఎవరున్నారు ఇంకా
ఆ లాస్ట్ గడ్డకి ఎవరు లేరా అటు సైడ్?
అటు సైడ్? చిన్న పిల్లలు ఏడురు బాబు, ఎవ్వరు లేరు.
ఎవరు లేరా? మరి ఎట్లా వేస్ట్గా పడేస్తావా?
ఇంకా మౌనిక బిడ్డ ఉంది కానీ మౌనిక బిడ్డకి ఇవన్నీ పెద్దగా అవుతాయి.
ఈ అమ్ములు కానీ ఇవి పట్టాయా?
అమ్ములు గానికి కూడా కావు.
అవునా?
అమ్ములు గాని కంటే నాన్నగారు సంవత్సరం పెద్ద నేనే. అయిపోయిందా నాని స్కూల్?
ఆమె ఎంసీపల్లి కాడ ఉందనుకుంటుందట. ఇంకా తొందరగా వచ్చిన ఎందుకు ఇంత తొందరగా అంటుంది.
ఎందుకు? అవునా, బతుకున్నావా బస్లా?
ముచ్చట పెడతారు బస్లా లేదు ఫ్రెండ్స్ తోటి. ఇటు మర్చిపోయింది ఊరు వచ్చింది అని దిగాలని.
ఓ my God, ఏమైందిరా జుట్టులా బరువు కొట్టినావు? ఎవరు వీకేసిర్రా? సాయా మస్తు గుర్తు పెట్టుకుంటుంది ఆమె పేరైతే.
కొట్టుకుంటారా మీ ఇద్దరు?
బ్యాగు చూడు, అయ్యో అయ్యో. స్వెటర్ ఇప్పలే నాని అలా ఎందుకురా?
సరే అమ్మి కుక్కులు తినలే,
ఇవ్వరిస్తలేరా?
ఏంది
కుక్కులు కుక్కుల తినలే,
ఏం తినలే?
స్కూల్లో తినలేదా? ఎందుకు తినలేరా? ఏది బాక్సీ
ఏం బాక్స్ అన్నది ఏం తినలేవు నాని?
ఎందుకు తినలేరా?
నేను మర్చిపోయినా.
హలో,
నువ్వు మర్చిపోయినావా? ఏం మర్చిపోయినావు?
అన్నం తినడం కూడా మర్చిపోతాడా రా భయ్?
ఏ అన్నం తిన్నట్టుందో.
అన్నీ అయిపోయినాయి.
మురు మురుకులు తినలేదు అని,
కానీ వాటర్, అరే వాటర్ ఎక్కువ తాగాలరా. ఇవి గిడి కూడా ఉడవలే వాటర్.
మురుకులు తినలేదని చెప్తుంది ఆమె.
ఇగో ఈ టిఫిన్ కథం.
అన్నం తింటుంది, అది కూడా తింటుంది.
అమ్మికి
చపాతీ తిన్నావా అరే? అలా ఏం కూరరా?
తిన్నా
కింద పడతాయి రా అవి.
నాని ఫస్ట్ ఫ్రెష్ అప్ కావాలి, తర్వాత కడుక్కొని తినాలి, సరేనా?
అరే స్పూన్ కడుక్కోవారా?
పాలు పెట్టు,
స్పూన్ కడగదా?
రోజు పెడతా కొత్త స్పూన్.
అవునా? కొత్త ఎక్కలు కొనుక్కొస్తున్నా.
అంటే తోమింది మేము కడిగింది పెడతాం, మధ్యాహ్నం తిని అట్లనే పెడతారు కాబట్టి అది అట్లనే ఉంటుంది.
అరే కడిగి పెట్టుకోవచ్చు కదా. ఎట్లా తింటుంది చూడండి.
వాళ్ళు కడుక్కుంటారా? ఆకలి మంట మీద వస్తుంది పాపం.
నాకు కొంచెం ఇయ్యవా? అరే ఇయ్యరా, మురుకులు ఇయ్యరా.
ఇయ్యవారా?
మురుకులు తిన తిన తినిపించలేదా టీచర్? వద్దనా? ఎందుకు?
నన్ను టీచర్ కొట్టిందా నేను ఇవాళ? ఎగ్జామ్ మంచిగా రాసినావా?
చేసిన
ఏమేమి రాసినావు?
పేపర్
పేపర్స్ ఏం రాసినావు? పేపర్స్లో వంటలు రాసినావా లేదా?
ఏం ఎగ్జామ్ రా?
వంటలు రాసిన.
యా టూ ఇచ్చింది.
ఏమి ఇచ్చింది టూ?
వన్ టూలు ఇంకా.
ఇంకోటి ఏమి ఇచ్చిందిరా? ఇండియా అలా రాసినావా మరి? మంచి రాసినావా?
ఓ ఈరోజు వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో పొద్దున మళ్ళీ కలుద్దాం. Bye bye.